నమస్తే, నేను మీ నగేష్. రాష్ట్రంలో ఎన్నికల ప్రక్రియ పూర్తి అయ్యింది. అధికారంలో అప్పటిదాకా ఉన్న ysrcongress పార్టీ ప్రతిపక్షంలోకి వచ్చింది. ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు ఈ పార్టీలు తాము ఓడిన ప్రాంతాల్లో ఓటమికి గల కారణాలు ఏమనేది విశ్లేషించుకుంటున్నాయి. ముఖ్యంగా 151 సీట్ల నుంచి 11 సీట్లకు పడిపోయిన ysrcongress పార్టీ ఓటమికి గల కారణాలను చాలా డెప్త్గా అనలైజ్ చేస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి మొహమాటం వల్ల రాష్ట్రంలో 25 నుంచి 30 అసెంబ్లీ స్థానాలు ఓడిపోయినట్లు ఇప్పుడు పార్టీ గుర్తించింది. మొహమాటం అంటే ఇక్కడ అభ్యర్థులను మార్చాల్సిన చోట కరెక్ట్గా మార్చకపోవడము, ఎవరినైతే మార్చాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారో వాళ్ళు వచ్చి మళ్ళీ సెంటిమెంటల్గానో లేదా మరే విధంగానో జగన్మోహన్ రెడ్డిని ప్రాధేయపడడంతో వాళ్ళనే అభ్యర్థులుగా నిలపాల్సి వచ్చింది. ఈ రకంగా దాదాపు 25 నుంచి 30 సీట్లు ఆ పార్టీ కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ జాబితా ఏమంటే ఎచ్చర్ల, టెక్కలి, ఎస్కోట, నెల్లిమర్ల, పెందుర్తి, గాజువాక, నగరి, శ్రీకాళహస్తి, పలమనేరు, మదనపల్లి, కడప, జమ్మలమడుగు, railway Koduru, GD Nellore, Guntur west, Nellore city, Udayagiri, Sullurpeta, మడకశిరతో పాటు మరిన్ని నియోజకవర్గాలు ysrcongress పార్టీ ఈ రకంగానే కోల్పోయిందనేది ఆ పార్టీ ఒక అంచనాకు వచ్చింది. ఇందుకు సంబంధించి పార్టీ వైపు నుంచి జరిగిన తప్పులేమిటి, అభ్యర్థులు ఏం తప్పులు చేశారు, భవిష్యత్తులో పార్టీని ఎక్కడ రీస్ట్రెంథన్ చేసుకోవాలంటే తీసుకోవాల్సిన చర్యలు ఏందని చెప్పేసి ysrcongress పార్టీ ఇప్పుడు ఒక వ్యూహం అమలుకు ముందుకు అడుగులు వేస్తోంది. సో చూద్దాం ఈ ప్రయత్నాలు ఎంత మేరకు నెరవేరుతాయని. అయితే ఈ నియోజకవర్గాల్లో ఆ పార్టీ ఎందుకు ఓడిపోయింది, ఎవరైతే గెలిచి ఉండేవాళ్ళు అనే విషయాల మీద రాబోయే వీడియోల్లో మనం సమగ్రంగా చర్చించుకుందాం.